నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. Aksharanya Vlogs అన్న. కాకపోతే ఈరోజు ఫ్రైడే ఉండనా, లేట్కి బయలుదేరినా, లేటెస్ట్గా వచ్చేసిన. అంటే 7:30కి అట్లా 4 గంటలకు బయలుదేరినా. కరెక్ట్ బుకింగ్ వచ్చింది మనకి నియర్ బై ఇంటికా నుంచి, ఇక్కడ మన సిటీ కాంటానే ఉంది ఇక్కడ, అక్కడ నుంచి వచ్చింది. ఉప్పర్పల్లి అంటే అత్తాపూర్. 300 రూపాయలు ఎంతో చూపించింది. తీసుకున్నా, పికప్ చేసుకున్నా. తీసుకున్న తర్వాత అక్కడ నుంచి మళ్ళీ 2-3 బుకింగ్ ఇవ్వాలి. మొత్తం ఓల్డ్ సిటీ బుకింగ్ దొరికినాయి. ఇంకా ఓల్డ్ సిటీ అంటే ఒక బుకింగ్ పోయినా నేను, నమ్ముతారా నమ్మరా, అత్తాపూర్ లోపల డీమార్ట్ బ్యాక్ సైడ్ ఉంది. అది ఏరియా నాకు అంత ఐడియా లేదు. పోయిన లొకేషన్ పోయి దగ్గర అనుకున్నా పోవాలా వద్దని, కాకపోతే 300-400 చూపించింది. 8 కిలోమీటర్లకి 400 చూపించింది. పోయినా అది లొకేషన్ పోతుంటే క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఒక 2 కిలోమీటర్లు అయితే వచ్చేసే లొకేషన్ ఎందుకు క్యాన్సిల్ చేద్దామని అట్లా ఊరుకున్నా. లొకేషన్ దగ్గర పోతే అన్న పోరోడు వచ్చింది ఫస్ట్. వచ్చి 5 నిమిషాలు టైం పడుతుందా అని చెప్పిండు. అని అమ్మ ఆయన 5 నిమిషాలు టైం పడుతుందా, అది లొకేషన్ కూడా అలాగే అజబే ఉంది, అది చెప్పలేను అది. సరే అని 5 మినిట్స్ వెయిట్ చేద్దాం, మీకు వచ్చినా మళ్ళీ ఎందుకులే అని ఓకే అన్న. మళ్ళీ పోరని పిలిచిన, అరే బాబు ఎంతమంది ఉన్నారా నాయనా అని అడిగిన. 1 2 3 4 5 6 7 అన్నాడు. ఎంతమంది నాన్న అన్న, చిన్నోడేరా 7 మంది అని చెప్పారు. అన్న 7 మంది కారు కానీ నలుగురు కూర్చోబెట్టుకుంటున్నానా అని చెప్పు అని ఇంట్లో చెప్పిన. ఇంట్లోకి పోయిండు మనోడు. ఇంట్లోకి పోయి మళ్ళీ బయటకు వచ్చిండు. లేదన్నా 5 మెంబర్స్, ముగ్గురు పెద్దోళ్ళు, ఇద్దరు చిన్నోళ్ళు. చలో ముగ్గురు పెద్దోళ్ళు అన్న సెట్ అయిపోయింది, ఏదో పిల్లలు కదా అని ఓకే అని యాక్సెప్ట్ చేసిన. సరే అని వెయిట్ చేసిన. 10 నిమిషాల తర్వాత, 10 నిమిషాలు 5 నిమిషాల తర్వాత ఇంకో పెద్ద మనిషి వచ్చిండు. పెద్ద మనిషి వచ్చేసి నాకు అర్థమైపోయింది ఎందుకు వచ్చిందో. నేను ఫస్ట్ బాబు పోతే ఆన్సర్ రాలేదు. పెద్ద మనిషి వచ్చిండు. అడిగిన, సార్ యాక్చువల్లీ కితనే జనే సార్ అని అడిగిన. 5 బడే 2 छोटे అంట. నేను సార్ కార్ కౌన్ సా కార్ है, తుమ్ కౌన్ సా సార్ అంటే, నే ఆ జాతే హమ్ సెట్ కర్ లేతే ఎక్స్ట్రా పైసే ఆప్కు జో. అదే అయిపోయింది. మన డ్రైవర్లు ఎక్స్ట్రా పైసలు తీసుకొని తీసుకొని అది చేసిర్రు, అలవాటు చేసిర్రు. ఎక్స్ట్రా మీకు తీసుకుని అంటే తీసుకున్నాను చెప్తున్నా కదా, మరీ టూ మచ్ అని. ఆడ ఎక్స్ట్రా పైసలు ఇచ్చేస్తాము పర్వాలేదా అని చెప్తున్నాడు మూతి పైన. అంటే అట్లా చాలామంది తీసుకుంటారు అనుకుంటా, తీసుకుంటారేమో మేబీ. మనం ఒక్కసారి నేను కూడా తీసుకుంటా తప్పని పరిస్థితుల్లో బుకింగ్ లేని. కానీ మరి ఇట్లా అంటే దారుణంగా అయిపోతుంది. ఒక్కసారి ఏం బుకింగ్ లేవు ఏం లేనప్పుడు అది ఓకే, కానీ 7 మంది కూర్చోపెట్టాడు మీద ఒక్క మెంబర్ అంటే ఏదో ఊపి వదిలిపెట్టచ్చు. ఐదు పెద్దోళ్ళు అంట, ఇద్దరు చిన్నోళ్ళు అంట.
నేను ఎప్పుడైనా క్యాన్సిల్ చేస్తున్నా సార్ అని చెప్పేసి. ఏం కాదు నేను అడ్జస్ట్ చేసుకుంటా, మీరు అడ్జస్ట్ చేసుకుంటా, మీకు ఎక్స్ట్రా పైసలు ఇస్తాం పర్వాలేదు, రెగ్యులర్ వస్తుంటే మాకు రెగ్యులర్ తెలుసు కదా. సార్ రెగ్యులర్ వేరే వేరే మనుషులు సార్, నేను వేరే, నేనైతే క్యాన్సిల్ చేస్తాను, నా వల్ల కాదు, ఎందుకంటే నా బండి సేఫ్టీ నాకు. ఇప్పుడు మీరు చూస్తారు ఏదో అది ముందే గుంతలు గుంతలు ఉంది, అసలు అవసరమే లేదు నాకు ఆ బడ్డన్, నాకెందుకు ఆ 100 రూపాయలు 200 రూపాయలు ఆశపడి నాకు అవసరమే లేదని చెప్పి క్యాన్సిల్ చేసి డైరెక్ట్ వచ్చి ఇంటికాడ వచ్చిన. ఇంటికాడ అంటే అత్తప్పుడు ఆ బ్యాక్ సైడ్ పడ్డా. మళ్ళీ బుకింగ్ వచ్చింది, అది ఎక్కడ నుంచి అత్తపూర్ నుంచి ఎక్కడి నుంచి వచ్చింది అన్న మళ్ళీ తెలియదు. లొకేషన్ దగ్గర పోయేంత వరకు ఓకే ఉండే. లొకేషన్ తర్వాత అక్కడ నలుగురు ఎక్కారు, నలుగురు ఎంత ఎక్కారు. అదే ఎక్కడ ఉండే మన ఏది ఉందన్నా గుర్తుకొస్తలేదు, అదే జూబ్లీహిల్స్ ఆపోజిట్ బ్రిడ్జ్ కింద మనం వెళ్తాం కదా, గోల్కొండ ఫోర్ట్ సైడ్, అక్కడ ఉండే. పికప్ చేసుకున్న తర్వాత అలా 300 చేంజ్ అయితే 400 చేంజ్ అయింది. మీకు లొకేషన్ 3 పెడతాను, రెండింటికి రెండు, 300 400, 300 అనుకుంటా. తీసుకొని డ్రాప్ చేసేసిన. 300 చేంజ్ ఉంటే 177 రూపాయలు ఎంత వచ్చింది, మిగతా దాంట్లో మన ఆన్లైన్ క్యాష్లో వచ్చేసింది. మళ్ళీ ఇంకో 400 చూపించింది. అది ఎక్కడికంటే మెహదీపట్నం నుంచి, మెహదీపట్నమా మరి ఎటో తెలియదు కానీ తీసుకున్న తర్వాత జూబ్లీహిల్స్ అటువైపు దింపిన, 10 కిలోమీటర్ దూరం ఉండే. సరే 400 రూపాయలు, 10 కిలోమీటర్లకి 400 రూపాయలు చూపించింది. సరే అని పికప్ చేసుకున్నా, వచ్చేసిన. డ్రాపింగ్ అయిపోయింది. అది కూడా గల్లీ లోపల ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తీసుకుపోయిండు అన్న. అర్థమైపోయింది ఈ రోజు మాత్రం మనం ఇక్కడ ఏరియాలో ఉంటే మాత్రం కంపల్సరీ గల్లీ లోపల పోవాలి, కంపల్సరీ 5-6 మంది ఎక్కుతారు, అనవసరంగా మనం టైం వేస్ట్ చేయొద్దని ఏం చేసినా అక్కడ బుకింగ్ వస్తామని వెయిట్ చేస్తున్నాం. బుకింగ్ వస్తే కదా మళ్ళీ అంతా అట్లా ఇట్లా చేసి టోలీచౌకి నుంచి నాకు బుకింగ్ దొరికింది. ఇక్కడ మన ఇది అంటారా గుర్తుకొస్తలేదు, సో మన సెక్రటరియట్ దగ్గర టైం బ్యాండ్ దగ్గర నా అడిగినా సార్, మళ్ళీ ఫోన్ చేసి అది చెప్పినా సార్ ఎక్కడికి వెళ్ళాలి యాక్చువల్లీ అంటే 2-3 కిలోమీటర్ లాంగ్ లాంగ్ పికప్ వచ్చింది తీసుకున్నాను అనుకోండి 400 రూపాయలు నాకు కూడా వచ్చింది. 400 5 దగ్గర దగ్గర 500 రూపాయలు చూపించింది అది. సరే ఫోన్ చేస్తే లేదు మనోడు ఫస్ట్ హైటెక్ సిటీ అన్నాడు. నేనన్నా సార్ లొకేషన్ చూపిస్తుంది మీరేమో హుసేన్ సాగర్ అంటే టైం బ్యాండ్ దగ్గర చూపిస్తుంది, మీరు హైటెక్ సిటీ అంటే లేదు ఫస్ట్ నువ్వు రా లొకేషన్ దగ్గర రా, లొకేషన్ దగ్గర అన్నాడు. పోవాలా వద్దా ఆలోచిస్తాను సార్, పోదామైతే పోదాం, ఎడికైతే ఎడికి, అక్కడ కూడా ఓపెన్ ఉంటుంది, అక్కడ కూడా బుకింగ్ దొరుకుతా అని పోయినా. పోతే ఇక్కడ వాళ్ళు కాదు, అదే తెలుసు కానీ వాళ్ళు అన్నమాట అందరు. అయితే ఇక్కడ లేదు లేదు మా వాళ్ళు తప్పు చెప్పారు, యాక్చువల్లీ మా లొకేషన్ పోవాలి టైం ఏంటి అని చెప్పి సరే అని కూర్చోబెట్టినా. అక్కడ దగ్గర దగ్గర 500 ఇంత వచ్చింది, మీకు స్క్రీన్ షాట్ పెడతా. ఆ నుంచి ఇక బుకింగ్లు వస్తున్నాయి, చుట్టుపుట్టు చుట్టుపుట్టు వస్తున్నాయి. రెండు అది 10 కిలోమీటర్లకి 210 రూపాయలు అట్లా వస్తున్నాయి, కానీ తీసుకోలేదు. ఒక బుకింగ్ నాకు పెద్ద బుకింగ్ వచ్చింది. పెద్ద బుకింగ్ అంటే ఇంటికాడికి వచ్చింది, ఇంటికాడ ఆరంగర్ దగ్గరికి 600 ప్లస్ చూపించింది. పికప్ చేసుకున్నా, 600 ప్లస్ చూపించింది కానీ పికప్ చేసుకున్నా. మనోడు 4 కిలోమీటర్ జల్విఆర్ దగ్గర ఉన్నా, నేనేమో సెక్రటరీ దగ్గర ఉన్నా.
ఫోన్ చేసి సార్ వస్తున్నాను, ఎందుకు ఒకటే డిసైడ్ అయిపోయినా, మనకు అవసరం ఉంటే మనం కాల్ చేసి చెప్పాలి కస్టమర్కి, కస్టమర్ గారు ఆగండి మేము వస్తున్నామని చెప్పి, మీకు ఇంట్రెస్ట్ ఉందా వస్తా, లేదంటే వదిలేయండి అంటే క్యాన్సిల్ చేయండి సార్ అని చెప్పేసి. మీరు ఏం ఫోన్ చేయకుండా 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల దూరం పోయిన 1 కిలోమీటర్ తర్వాత ఆఫ్ చేస్తే మాత్రం మనకు బొక్క పడుతుంది. అట్లా మొన్న చాలా నాకు దగ్గర దగ్గర 30-40 కిలోమీటర్లు వేస్ట్ అయింది మొన్న అట్లా. అందుకే ఫోన్ చేసి వెళ్తున్నా. ఫస్ట్ అడుగుతూ ఇప్పుడు ఇవాళ ఇంకా హైలైట్ ఏంటంటే అడిగి అందరిని అడుగుతున్నా కూడా ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఉన్నారు, ఎందుకంటే నియర్ బై ఆ లొకేషన్లో చూపిస్తున్నాయి, మళ్ళీ ఎందుకు రిస్క్ అని చెప్పి ఫస్ట్ అడిగింది. ఇందాక ఒక బుకింగ్ వచ్చింది నాకు మెహదీపట్నం, ఇక్కడ బండ్లగూడ జార్గేట్ నుంచి మెహదీపట్నం పోయేది ఉండే టోలీ చౌకీ దగ్గర 547 రూపాయలు ఇంత చూపించింది. బాగానే మంచి రేట్ అది. ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తుంది అది. మళ్ళీ పికప్ చేసిన తర్వాత మాట్లాడితే ఆ లొకేషన్ ఆమె హైలైట్ ఏంటంటే ఆమె నువ్వేది ర్యాపిడోనా ఊబరా Ola అడిగింది. అనుకున్నా నాయన ఇది 3 ఓపెన్ చేసి పెట్టుకుర్రు, ఇంకా 4-5 కిలోమీటర్ దూరం పోవాలి, అవసరం లేదు. ఆ మూడిట్లో ఏది తొందరగా వచ్చినా వాళ్ళు దాంట్లోకి ఎక్కిపోతారు, అదైతే పక్కా, ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి ఎందుకులే అనే విషయం. లే మేడం కిందనే అంటే ఛార్జ్ అనే అని చెప్పింది. సరే మేడం నాకు ఎట్లాగో పోయేది లేదు అర్థమైపోయింది, ఎందుకంటే ఆమె 3 అడిగింది, uber నుంచా Ola నుంచా దేని నుంచా అడిగింది ఆమె. అక్కడ నాకు అర్థమైపోయింది చలో ఈ కేసు ఇట్లనో అంటే ఈ మొత్తం ఆ 3 చేసి అని పెట్టారేమో, ఏది తొందరగా పోతే అది అలా అయిపోతాను, ఎందుకు అనవసరంగా రిస్క్ అని పోలేదు, క్యాన్సిల్ చేసి పడేసిన అంతే. దగ్గర దగ్గర ఇలా 4 గంటలకు వెళ్తే ఇప్పుడు టైం దగ్గర దగ్గర 8 అవుతుంది అన్న. 4 అవర్స్లో 2200 నియర్ బై కొట్టిన, కంఫర్ట్గా కొట్టిన, ఏం టెన్షన్ లేకుండా కొట్టినా. కాకపోతే అది ఒక్క దగ్గర ప్రాబ్లం అయింది, ఎక్కడ ఓల్డ్ సిటీలు మొత్తం, ఓల్డ్ సిటీ అంటే మన అత్తాపూర్ బ్యాక్ సైడ్ వచ్చినందుకు అది ఒక్కటే ప్రాబ్లం అయింది. కాకపోతే ఇలా మొత్తం కూడా అంతే ఉండదు, రేపు కూడా మేబీ ఉంటుండొచ్చు. ఇక ఓల్డ్ సిటీ తిరిగితే మాత్రం మీకు మంచి మంచి రేట్లు వస్తున్నాయి. ఓల్డ్ సిటీ తిరిగి ఉండే వాళ్ళు మాత్రం చూసుకోండి, కొద్దిగా రేట్లు మాత్రం మంచిగా వస్తున్నాయి. ఓకేనా? ఇదే అన్న ఇవాళ టర్నింగ్. నిన్న టర్నింగ్ ఏంటంటే అప్డేట్ చేయలేదు, సారీ ఏమనుకోకండి. కాకపోతే దాని గురించి వీడియో పెడతాను మీకు. ఓకేనా? బాయ్. దానికన్నా ఫస్ట్ ఈ వీడియోనా ఆ వీడియోని చూసి చూపుతా. బాయ్.